అనగనగా దేవాపురం అనే ఒక పల్లె గ్రామం ఉండేది. ఆ గ్రామం ఎప్పుడు పచ్చని పొలాలతో కలకలలాడేవి. అయితే దేవాపురంలో రామయ్య, సీతయ్య అనే మిత్రులు ఉండేవారు. ఇద్దరు కూలి పని చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకునేవారు. అయితే వాళ్ళు కూలి పని కోసం చాలా కష్టపడేవారు. కానీ కొన్ని రోజులకు వాళ్లకు ఎక్కడికి వెళ్ళినా పని మాత్రం దొరకలేదు. అలా పని వెతుక్కుంటూనే ఒకసారి పక్క గ్రామానికి వెళ్ళారు వీళ్ళిద్దరు మిత్రులు. అక్కడ కూడా పని దొరకకపోవడంతో నిరాశగా మళ్ళీ ఇంటి బాట పట్టారు నడుచుకుంటూ. అలా నడుస్తున్న కొద్దీ అలసిపోవడంతో విశ్రాంతి తీసుకుందామని దారిలో ఒక బండ కనిపిస్తుంది. ఆ బండరాయి మీద కూర్చుంటారు ఇద్దరు మిత్రులు. అక్కడ కూర్చున్న కాసేపటికి వాళ్ళకి ఒక వింతమైన శబ్దం వినిపిస్తుంది. అయితే ఆ శబ్దం ఏంటంటే, మీరు చాలా అదృష్టవంతులు, నేను వరాలిచ్చే రాయిని, నా మీద కూర్చొని ఏ కోరిక కోరుకున్నా మనసులో ఏమనుకున్నా అది జరుగుతుంది. కానీ ఇక్కడ కూర్చొని మీరు కోరుకున్న మూడు కోరికలు మాత్రమే తీరుస్తాను, మీకు నచ్చింది కోరుకోండి అనే మాటలు వినిపించాయి. అయితే ఇలా వినిపించడంతో వీళ్ళిద్దరూ కాస్త కంగారు పడతారు. అంటే తెలియక ఈ ఇది నిజం. ఆ మాటలు విని మిత్రులిద్దరూ చాలా ఆనందిస్తారు. వెంటనే ఉదయం నుంచి తిండి తిప్పలు మానేసి నడుస్తూనే ఉన్నాం, తినడానికి కాస్త భోజనం కావాలి అని అంటారు. అలా అన్నారో లేదో వెంటనే భోజనం వాళ్ళకి ప్రత్యక్షమైంది. ఇద్దరూ చాలా సంతోషంగా ఎంతో ఆకలితో ఉన్నారు కాబట్టి ఇద్దరు గబగబా తినేస్తారు. తర్వాత తిన్న తర్వాత వాళ్ళకి ఎంతో ఆనందం కలుగుతుంది. కావున వాళ్ళిద్దరూ తింటూనే ఆలోచించుకుంటారు, మళ్ళీ రెండు కోరికలు ఏం కోరుకోవాలి అని. అయితే అంతలో రామయ్య, ఎంత ప్రయత్నించినా నాకు పని దొరకడం లేదు, నాకు ప్రతిరోజు పని ఉండేలా చూడు. అలాగే నా ఇద్దరు పిల్లలు బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో స్థిరపడేలా చెయ్యి అని ఆనందంగా కోరుకుంటాడు రామయ్య. సీతయ్య అలానే చూస్తాడు. రామయ్య అలా కోరుకున్నాడో లేదో, సరే నీ కోరికలన్నీ తీరుతాయి అని అనేసరికి అక్కడ నుంచి రామయ్య మెల్లగా ఇంటికి వెళ్ళిపోతాడు. దాని తర్వాత సీతయ్య కోరుకుంటాడు. సీతయ్య సంతోషంగా నాకు ఒక సంచి నిండుగా బంగారం నగలు కావాలి అని కోరుకుంటాడు. అతను కోరుకున్నట్లుగానే అన్నీ ప్రత్యక్షమవుతాయి. కోరుకున్న నగలన్నీ వచ్చాయని ఎంతో ఆనందించాడు సీతయ్య. ఆ ఆనందంలో రాయి పెట్టిన షరతు మర్చిపోయి, నా దగ్గర ఇంత ధనముంది, పొరపాటున దొంగలు దోచుకుంటే ఎలా అని అనుకుంటాడు. అలా అనుకున్నాడో లేదో పాపం సీతయ్య అక్కడ వెంటనే దొంగ వస్తాడు. ఆ దొంగ తన దగ్గరికి వచ్చి, ఆ దొంగ రావడంతో సీతయ్య ఎంతో బాధపడతాడు. ఆ ధనం మొత్తం అక్కడి నుంచి తీసుకొని ఆ దొంగ వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్నప్పుడు సీతయ్య చాలా బాధపడుతూ దిగులు పడుతూ అక్కడే కూర్చుంటాడు. అయితే అలా దొంగ తీసుకువెళ్ళిన తర్వాత రామయ్యలాగా ఎప్పుడో పని కావాలని అడగాల్సింది, అత్యాశకి పోయి వచ్చిన అవకాశాన్ని కూడా చేజార్చుకున్నాను అని అనుకొని అత్యాశకు ఉచితంగా ఏది వస్తుందన్నా కోరుకోకూడదు అని గట్టిగా గుణపాఠమైంది సీతయ్యకు.